ఉదయకాలపు శుభోదయం. అందరికీ వందనాలండి. అందరూ బాగున్నారండి? ఈనాటి వాగ్దానము మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక మూడు పదకొండవ వచనాన్ని మనం చూసుకుందామండి. వేయబడినది తప్ప మరి ఒక పునాది ఎవడును వేయనేరడు. ఈ పునాది యేసు క్రీస్తే. ఈ వాక్య భాగము అనుదినము మన జీవితాల్లో ప్రభువైన యేసుక్రీస్తు వారు నెరవేర్చి మనల్ని దీవించునుగాక. ఆమేన్. ప్రతి భవనానికి పునాది ఉంటుంది. పై కట్టడం యొక్క దృఢత్వము మరియు దీర్ఘకాల స్థిరత్వం దాని పునాది మీద ఆధారపడి ఉంటుందని దేవుని వాక్యం తెలియపరుస్తుంది. పునాది బలంగా లేకపోయినట్లయితే భవనం నిశ్చయంగా కూలిపోతుందని మనందరికీ తెలిసిన విషయమే. అయితే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మన స్థిరమైన పునాదిగా మనకి కనబడుతూ ఉన్నారు. ఆయన జగత్ పునాది నుండి వధింపబడిన గొర్రెపిల్ల అని ప్రకటన గ్రంథంలో రాయబడింది. అందువలన ప్రభు అయిన యేసుక్రీస్తు అను బండ మీద మనం కట్టబడినట్లయితే మనం సీయోను పర్వతం వలె స్థిరంగా ఉంటాము అని దేవుని వాక్యం మనకి తెలియపరుస్తుంది. దీనికి నేరుగా ఇతర స్థలాలన్నీ క్రిందికి దిగిపోయే ఇసుక పర్రలుగా మనకు కనబడుతూ ఉన్నాయి. అయినప్పటికీ జగత్ పునాది వేయబడక ముందే నా ఏర్పాటును గురించి తెలుసుకోవటం నాకెంతో ఆనందాన్ని ఇస్తుందని ఎఫెసీయులకు రాసిన పత్రిక ఒకటి నాలుగో వచనంలో మనం చూస్తాం. స్థిరమైన పునాది అయిన క్రీస్తు అను బండ మీద నేను నిల్చుచున్నాను. అప్పటి నుండి ప్రతిరోజు ఈ పునాది మీద కట్టబడుచున్నాను. మనము ప్రతిదినము కట్టబడే వారముగా ఉండాలని దేవుని వాక్యం మనకి హెచ్చరిక చేస్తూ ఉంది. మనం ఏ విధంగా కట్టబడుచున్నామో మరియు ఎవరి మీద కట్టబడుచున్నామో అనే విషయం గమనించటం చాలా ముఖ్యమైనదిగా మనం చూడవచ్చు. మనం కట్టేటప్పుడు అగ్ని పరీక్షలో కాలిపోయే కొయ్య, కర్ర, గడ్డి, పొట్టు మొదలైన వాటితో కట్టబడకుండా జాగ్రత్త పడదాం. ఈ విధంగా వాక్యం సెలవిస్తూ ఉంది. పునాది మీద ఒకడు కట్టిన పని నిలిచిన ఎడల వాడు జీతము పుచ్చుకొనును. ఆ జీతము పోగొట్టుకోవట కొనటము నాకు ఇష్టము లేదు. అందువలన బంగారు కిరీటము సంపాదించుకొనుటకు బంగారు, వెండి మరియు వెలగల రాళ్లతో కట్టుకోవాలని ప్ర ప్రతి ఒక్కరూ దేవునిలో ఈ రీతిగా ఎదగాలని దేవుని వాక్యం కోరుచూ ఉన్నది. అయినప్పటికీ మన నిరీక్షణ జగత్ పునాది వేయబడక ముందే ఏర్పాటు చేసుకున్న మన నూతన యెరూషలేము యొక్క నూతన పునాదులు మనము చూడబోవటానికి నిరీక్షణ గలవారముగా ఉండాలని దేవుని వాక్యం మనకి హెచ్చరిక చేస్తుంది. ఆ పునాదుల మీద పన్నెండు మంది అపోస్తలుల పేర్లు రాయబడ్డాయని ప్రకటన గ్రంథములో మనము చూస్తాం. అటువంటి పట్టణాన్ని మనం చూడటానికి, ఆ పట్టణంలో ప్రవేశించటానికి ఈ లోకములో సిద్ధపడి ఆయన కొరకు మనము ఎదురు చూడాలని వాక్యము సెలవిస్తుంది. అటువంటి కృప దేవుడు మనకు అనుగ్రహించును గాక. ప్రభు అయిన యేసు క్రీస్తు నా బలమైన పునాది నిమిత్తము వందనాలు చెల్లిస్తున్నానండి. ప్రభువా, ఇప్పుడు నా పని నిలిచియుండుటకు మరియు నా అంతిమ బహుమానం పొందుటకు నీ మీద కట్టబడుటకు నాకు సహాయం చేయమని నీ పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాను. ఆమేన్. చూడండి, ఆదియందు నీవు దేవునికి, నీవు భూమికి పునాది వేసితివి. కీర్తన నూట రెండు ఇరవై ఐదులో వ్రాయబడిన వాక్యము, ఆదియందు నీవు భూమికి పునాది వేసితివి, ఆకాశములు కూడా నీ చేతి పనులే. ప్రతి పని ఆయన చేతిలో జరుగుతుంది కనుక మనము సిద్ధపడి ఆయన కొరకు ఎదురు చూస్తాం. అటువంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. ఈ దినపు వాగ్దానముతో మనందరము దీవింపబడదుము గాక. ఆమేన్.